Cycle తంది కాదు అన్నప్పుడే అన్న మీద అజమాయిషీ చలాయించి తందే రాజ్యం అన్నట్టు నడిపింది. ఇప్పుడు దానికి హోల్ అండ్ సోల్ ఓనర్ మనమే అన్నప్పుడు ఇంకా తగ్గేదేలే. ఫెవికాలేసి అతికిచ్చినట్టు దాని మీద దిగకుండా నడపటం నేర్చుకున్నాకే దిగేది అన్నట్టు పట్టు వదలని విక్రమార్కి లాగా ఎక్కి తొక్కేస్తోంది. మొత్తానికి అన్నయ్య సైకిల్ సాధించుకున్నానన్న సాటిస్ఫాక్షన్ చైత్రికలో స్పష్టంగా కనపడింది. ఇదే ఫీలింగ్ పెద్దయ్యాక కూడా ఉంటే బాగుండు. అప్పుడు వచ్చి అన్నయ్య వాడేసి అని నా మొహాన్ని కొట్టారని అనకుండా ఉంటే చాలు. టిపికల్ పేరెంట్స్ ఆలోచన కదా. ఎనీవేస్, అంత దూరాలోచన ఇప్పుడే చేయలేండి. కానీ ఇప్పటికైతే అన్నయ్య సహాయంతో సైకిల్ ఎక్కడమే కాదు తొక్కడం కూడా నేర్చేసుకుంటుంది. ఈ విషయంలో మాత్రం అభిబాబుని మెచ్చుకోవాలి. ఆ చిన్ని వయసులో పెద్దన్నయ్యలా చిట్టి చెల్లెలకి సపోర్ట్ గా నిలిచారు చూడండి. అమ్మగా I feel so happy.
వెనక్కి తొక్కుతున్నావు ఇవి ముందుకు తొక్కు.
ఆ చూడు అన్నయ్య నేర్పిస్తున్నాడు. అన్న దాకెళ్తే అప్పుడు అన్న హగ్గి ఇస్తాడు. వావ్, సూపర్ వచ్చేసింది అన్న దగ్గరికి. హగ్గి ఇచ్చేసాడు అన్న.
ఇలా అన్న చెల్లి సైకిల్ సీన్ నా కళ్ళతో చూస్తే మీకు పాట గుర్తు రావాలి. ఏంటో గెస్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ పాటతో పాటు కరెక్ట్ గా చెప్పిన ఇద్దరు పేర్లు షౌట్ అవుట్ ఇస్తాను.